నీతో నేను నాతో ఆమె పార్ట్ 98. గిరిధర్ భీముని కౌగలించుకొని, ఏ జన్మ బంధానివో ఈ జన్మలో కూడా మా కోసం వచ్చావు అని భీమ్ తల అందక గుండె మీద ముద్దు పెట్టుకున్నాడు. అవని, మావయ్య గారు మాకు మా ఆడపడుచుని పరిచయం చేస్తారా, ఇలానే ఉంటారా అనగానే అవని పిలుపులో మాధుర్యాన్ని విన్న గిరిధర్ అవని చేతులు పట్టుకుని, నీలాంటి తల్లి ప్రతి కుటుంబానికి ఉంటే అన్ని కుటుంబాలు ఇలానే ఆలోచిస్తే ఎక్కడా నేరాలు ఘోరాలు జరగవు తల్లి అని అన్నాడు. అందరూ లోనికి వెళ్ళారు. దేవుని చూస్తుంటే శ్రేయకు కాస్త భయంగానే ఉంది. ఎందుకంటే మగ మనిషి కానీ పక్కనే భీమ్ ఉన్నాడు అన్న ధైర్యం ఉంటుంది. కానీ దేవ్ని చూసి భయం భయంగా ముడుచుకుంది. దేవ్ మెల్లిగా బెడ్ మీద కూర్చొని, శ్రేయ నా బంగారు తల్లి అన్నాడు. శ్రేయ నేనా అన్నది. దేవ్ నువ్వేనమ్మా నా బంగారు చెల్లివి, నా బంగారు తల్లివి, నా వజ్రాల మూటవి, నా శ్రేయవి, నా స్వీటీవి, నా హనివి అంటాను అనుకున్నావా అన్నాడు. శ్రేయ పెద్ద పెద్ద గుడ్లు వేసుకుని చూస్తుంటే దేవ్, రాక్షసి, డాడీ నాకు గిఫ్ట్గా ఇచ్చాడని నా ఫేవరెట్ పెన్ను కొట్టేసి నేను పోగొట్టానని డాడీ దగ్గర కంప్లైంట్ చేసి డాడీతో తిట్లు తినిపిస్తావా నన్ను? డాడీ ఎంత ప్రేమతో ఆ పెన్ను తెచ్చాడు, నేను ఎన్ని ఎగ్జామ్స్ రాశాను, చివరికి దాన్ని నువ్వు దొబ్బేసి డాడీకి చెప్పి నన్నే కొట్టే అంత పని చేశాడు తెలుసా? ఒక పెన్ను జాగ్రత్తగా దాచుకోవటం రాదు కానీ రేపు మమ్మల్ని ఏమి చూస్తావురా అని అరిచాడు. ఎక్కడ పెట్టావు నా పెన్ను అని అన్నాడు. శ్రేయ నిజమే అనుకొని ఆలోచిస్తుంది. గిరిధర్ని చూసి, డాడీ అన్నకు పెన్నిచ్చావా నువ్వు అని అన్నది. గిరిధర్ ఆనందంగా అవును అని అన్నాడు. శ్రేయ, మరి ఎందుకు తిట్టావు అన్నయ్యని నువ్వు? నేనే కొట్టేశానేమో కానీ ఎక్కడ పెట్టానో గుర్తులేదు అని అమాయకంగా చెప్పింది. ఆ మాటకి అందరికీ కన్నీళ్లు వచ్చాయి. దేవ్ శ్రేయను తన గుండెలకు పొదువుకొని, వాస్తవంగా దేవ్ మనస్తత్వం అది కాదు, చెల్లెలు ఉంటే గుండెల్లో పెట్టి చూసుకోవాలి అనే మనస్తత్వమే కానీ ఇందాక గిరిధర్ అన్నయ్య ఉంటే అల్లరి చేద్దుము అని గతంలో బాధపడ్డది అని పరిచయం కావాలి అన్న ఆలోచనతో భువి నేర్పించిన అల్లరి కాస్త ప్రయోగించాడు. శ్రేయ దేవ్ గుండెల్లో ఒదిగిపోయి, సారీ అన్నయ్య, ఇంకోసారి అలా చెయ్యను సరేనా అన్నది. దేవ్ కష్టంగా శ్రేయను విసురుగా వెనుకకు జరిపి, నువ్వు ఎన్నిసార్లు చెప్పినా నా లైఫ్ స్పాయిల్ చేశావు తెలుసా అని ఏడుపు ముఖం పెట్టాడు. శ్రేయ నేనా అన్నది. దేవ్ అవును నువ్వే, ఎప్పుడూ అంతే. కాలేజీలో నేను అమ్మాయిలకు సైట్ కొడుతున్నాను అని డాడీకి చెప్తారా? ఎప్పుడు నన్ను డాడీ దగ్గర ఇరికించటమే నీ పని. చిన్నప్పుడేమో కొట్టించావు, పెద్ద అయ్యాకేమో తిట్టించావు. అలా దేవ్ మాట్లాడుకుంటూ పోతుంటే గతంలో అన్నా చెల్లెలం మేము, గిరిధర్ దగ్గర ఇద్దరం పెరిగాము అన్న ఆలోచనలోకి శ్రేయ వచ్చింది. అలా ఆలోచిస్తూ శ్రేయ, మరి నేను చెప్పినట్టు చేయకపోతే డాడీ దగ్గర ఇరికిస్తానని నీకు తెలుసు కదా, నాతోనే పెట్టుకుంటావా అన్నది. ఆ మాటకి గిరిధర్ అసలు ఏమైపోతున్నాడో తెలియదు. ఎందుకంటే గతంలో శ్రేయ అల్లరిగా ఉండేది. అదే అల్లరితనం దేవు దగ్గర ఉంటుంటే అక్కడ అందరూ ఉన్నారు అని అనుకుంటున్నాడు, కానీ రూమ్ అంతా ఎగిరి గంతులు వెయ్యాలి అన్నంత ఆనందంలో ఉన్నాడు. శ్రేయ దేవ్ ఇద్దరు నిజంగానే వారికి గత జ్ఞాపకాలు ఉన్నట్టు అల్లరిగా కొట్టుకుంటున్నారు. అవని దేవుని చూస్తూ మురిసి మురిసిపోతుంది. ఎందుకంటే ఏనాడు దేవ్ అంత అల్లరిగా అవని దగ్గర కనిపించలేదు. నిజంగా దేవుకి చెల్లెలు ఉంటే ఇలా సందడిగా ఉంటుందేమో అని ఆమె ఆలోచిస్తూ మురిసిపోతుంది. భువికి పెద్దగా ఆశ్చర్యమేమీ కలగలేదు. ఎందుకంటే తను అల్లరిగా ఉంటే దేవ్ తన దగ్గర అల్లరిగా ఉంటాడు. ఆ సంగతి తెలిసి మురిపెంగా చూస్తుంది. భీమ్ ఆశ్చర్యంగా చూస్తున్నాడు. నీరజ అబ్బో బావగారి దగ్గర ఈ టాలెంట్ కూడా ఉందా అని అనుకుంటుంది. దేవ్ ఎప్పుడు సాధుజీవిలా సహనజీవిలా అందరికీ కనిపిస్తాడు. ఒక భువిత్కే తెలుసు అతనికి ఇంకో రూపం. దేవ్ శ్రేయ చిన్నప్పటి నుంచి ఇలా ఉన్నాను అలా ఉన్నాను అంటూ చెప్పుకుంటూ అన్నీ దేవ్ క్రియేట్ చేస్తుంటే శ్రేయ అన్న ఉంటే ఎలా ఉంటుందో ఆమె మనస్తత్వానికి తెలుసు కాబట్టి అలానే తాను బిహేవ్ చేస్తుంది. అన్న అంటే అల్లరి పెట్టాలి, కానీ అన్న బాధపడితే తట్టుకోలేదు. అందరికంటే ముందే తనే ఇందాక దేవ్ లైఫ్ స్పాయిల్ చేశావు అన్నాడు కదా, ఆమెకు వెంటనే అర్థమై నా అన్న నా నుంచి దేనికి బాధపడ్డాడు అన్న ఆలోచన వచ్చి, అన్నయ్య నీ లైఫ్ స్పాయిల్ చేశాను అన్నావు కదా, ఏం చేశాను అన్నది. దేవ్కి శ్రేయకు ఆలోచన పరిజ్ఞానం వస్తుంది అని మురిసిపోతూ అవనిని చూపించి, నువ్వు డాడీకి నేను తనను లవ్ చేస్తున్నాను అని చెప్పావు, నేను తనని లవ్ చేయలేదు. డాడీ నీ మాట విని నా కొడుకు ఆ అమ్మాయిని లవ్ చేశాడు, బాగుంది, వాడి ప్రేమను ఎందుకు పోగొట్టాలి అని సంబంధం మాట్లాడి పెళ్లి చేశాడు. నేను ఎంత చెప్పినా కానీ వినలేదు. మీ వదిన ఉందే నేను లవ్ చేయలేదు అన్నా కానీ నేను చేశాను అని నా జీవితంలోకి వచ్చేసి రోజు నన్ను ఎంత టార్చర్ పెడుతుంది తెలుసా అని ఏడుపు ముఖం పెట్టాడు. అవని గుర్రుగా దేవుని చూస్తుంది.
దేవ్ శ్రేయ అవనిని చూసి, అన్నయ్య చాలా అందంగా ఉంది, నువ్వు లవ్ చెయ్యకపోయినా నీకు సెట్ అయిందని నేనే అలా ప్లాన్ చేశానేమో అన్నయ్య అన్నది. దేవ్, నువ్వు డాడీకి చెప్పిన దాన్ని ఈమె ఇప్పుడు నా నెత్తిన ఎక్కి డ్రామాలు చేస్తుంది అని బాధగా అంటుంటే భీమ్ని చూసిన శ్రేయ తనను తాను యాక్టివేట్ చేసుకుంది. దేవ్ తోటి తనకు అన్న, కుటుంబం, డాడీ అందరూ ఉన్నారు అని మనసు హ్యాపీ ఫీల్ అయ్యి తనను తాను మార్చుకుంటుంది. శ్రేయకి అందరికీ పరిచయం చేస్తూ ఉంటే అవనిని చూసిన శ్రేయ దగ్గరకు రమ్మంటే దేవ్ పక్కకి జరిగితే అవని నడుము చుట్టూ చేతులేసి ఆమె పొట్టపై తలపెట్టి అవని శ్రేయ తల నిమురుతుంటే శ్రేయ, ఇదిగో వదినమ్మ, నేను నీకు అర్ధమొగుడుని, మా అన్నయ్యని ఏమన్నా అంటే ఊరుకునేది లేదు, నా సంగతి నీకు తెలుసు కదా, నువ్వు బాగున్నావు అనేసి మా అన్నయ్య లైఫ్లోకి తెచ్చి ఉంటాను, కానీ ఏమైనా అన్నావనుకో మా అన్నయ్యని నేను ఊరుకోను అని అన్నది. అవని, ఆడబిడ్డ అర్ధమొగుడు అని నన్ను టార్చర్ పెడితే నేను వెళ్ళి మీ అన్నయ్యని టార్చర్ పెడతా, ఎలా ఉంది అని కనుబొమ్మలు ఎగరేసింది. శ్రేయ ఉడుక్కుంటూ, మనిద్దరం ఫ్రెండ్స్, అన్నయ్య నన్ను ఏదైనా అల్లరి పెడితే నీకు కంప్లైంట్ చేస్తాను, అప్పుడు నువ్వు వెళ్ళి అన్నయ్యని టార్చర్ చెయ్యి, కానీ మా అన్నయ్యనైతే నువ్వు మామూలుగా ఏమీ అనవద్దు అని, అన్నయ్య నాతో ఎప్పుడు గొడవ పడతాడు కదా, అందుకే అవని శ్రేయ ఇద్దరం చేతులు కలుపుకుంటూ ఫ్రెండ్స్ అనుకున్నారు. అన్నయ్య ఏదైనా చేస్తే అప్పుడు డాడీకి కంప్లైంట్ చేశా, ఇప్పుడు వదినకు కంప్లైంట్ చేస్తా అంటూ కళ్ళెగరేసి దేవుకు చెప్తుంది. జున్ను, మా డాడీని కంట్రోల్ చేసే రిమోటే కాదు, అందరినీ కంట్రోల్ చేసే రిమోట్ మమ్మీయే అని అన్నాడు. శ్రేయ వాడిని ముద్దు చేస్తూ, నువ్వు మా అన్న కొడుకువా, నేను నీకేమవుతానో తెలుసా అని ఎంతో మురిసిపోయింది. జున్ను, అత్తవవుతావు అని ఎక్కిరించి మరీ చెప్పాడు. జున్ను అత్త అనగానే శ్రేయ వాడి నుదుటిన ముద్దు పెట్టి నా బంగారం అని గట్టిగా ఒళ్ళో కూర్చోబెట్టుకుని ఇక శ్రేయకి ఎక్కువ మాట్లాడనీయవద్దు అని దేవ్ గిరిధర్తో, డాడీ ఇక మీరు ఇక్కడ వద్దు, నాతో పాటు వచ్చేయండి అని గిరిధర్ని శ్రేయని తీసుకుని ఇంటి బాట పట్టారు. దేవ్ ఇల్లు రీమోడల్ చేపిస్తున్నాడు కనుక ఆల్రెడీ దేవ్ వాళ్లే జాను ఇంట్లో ఉండటానికి ఫిక్స్ అయ్యారు. ఇప్పుడు అందరినీ తీసుకుని అక్కడికి వెళ్తున్నాడు. కానీ అభి జాను దగ్గర అంటే బాగుంటుందా అని తన మనసుకు అనిపిస్తుంటే అభి మనస్తత్వం తెలిసినవాడు ధైర్యంగా ముందడుగు వేశాడు. జాను గురించి కూడా తెలియనిది ఏమీ లేదు. అవని ప్రేమలో పెరిగిన జాను అంటే ఏంటో దేవుకి తెలియదా అని అందరూ జాను ఇంటికి తీసుకుని వెళ్ళాడు. ఆ రోజు అభి ఇల్లు అయితే ఒక పండుగ వాతావరణమే. జానుకైతే చెప్పలేని ఆనందం. అసలు అందరూ ఎంతలా ముచ్చట్లలో మునిగిపోయారు. శ్రేయకి ఎంతటి ఆనందాన్ని ఇచ్చారు. శ్రేయ అందరితో బాగానే ఉండగలుగుతుంది, కానీ శరీరం సహకరించక నేను పడుకుంటాను అనగానే జాను అన్నం ప్లేటు తీసుకుని వచ్చి అవనికి ఇచ్చింది. అవని శ్రేయకు జున్నుకు కలిపి తినిపిస్తుంటే ఇద్దరూ అల్లరి చేస్తూ తింటున్నారు. అలా శ్రేయ కడుపు నిండా తిని టాబ్లెట్లు వేసుకుని హాయిగా పడుకుంది. తరువాత అందరూ భోజనాలకు రమ్మంటే అభి, మా డాడీ వచ్చాడు, మర్యాదలు చేయొద్దా అని జానును గద్దిస్తున్నాడు. గిరిధరికి మందు అలవాటు ఉంది. ఇన్ని రోజులు అంతగా బాగా తాగినవాడు కదా, అసలు తాగకుండా ఉండటం కరెక్ట్ కాదని దేవే అభిని ఏర్పాటు చేయమన్నాడు. అభికి కూడా కాస్త అలవాటు ఉంది కదా, ఆ వంక పెట్టాడు. అలా ఆ రోజు ఆ కాంపౌండ్ వాల్లో అర్జున్ కుటుంబం, కిరణ్ కుటుంబం కూడా వాళ్ళతో కలిసి శ్రేయకి అన్ని బంధాలను తీసుకుని వచ్చారు. శ్రేయ పడుకున్నాక ఆడవాళ్ళందరూ శ్రేయ తీసుకున్న పెయిన్ తలుచుకుని బాధపడుతున్నారు. మగవాళ్ళందరూ తాగుతూ ఆనందపడ్డారు. భువి మీరు మీరు ఎటన్నా పోండి అంటూ వచ్చి డైనింగ్ టేబుల్ మీద కూర్చుంది. ఎందుకంటే భువి త్వరగా తింటే త్వరగా పడుకోవచ్చు, త్వరగా పడుకుంటే రేపు చేయవలసిన పనులు చాలా ఉన్నాయి. అందరిలా సోఫాలో కూర్చొని సొల్లు కబుర్లు చెప్పటానికి భువి చేపట్టిన కార్యం చిన్నది కాదు. అందులో ఆద్య తలనొప్పి తయారైంది. టెండర్ టైం దగ్గర పడుతుంది. ఆద్య ఎటు స్టెప్పు వేస్తుందో అని, ఆమెను ఎటు నుంచి ఎటు లాక్ చేసుకుంటూ రావాలో అని భువి ఎప్పటి నుంచో ప్రయత్నాలు మొదలుపెట్టింది. భువిజ మైండ్ తీసుకునే బరువు పొట్టలో ఉన్న బుడ్డోడి బరువు కంటే ఎక్కువైపోయింది. ఆమె బ్రెయిన్ పని చేయాల్సి వస్తుంది. భువి శారీరకంగా తీసుకునే కష్టమేమీ లేదు, కానీ మైండ్తో చేయవలసింది మాత్రం ఆమెకున్నది జరిగేదాకా ఆ భారం ఆమెకు తీరదు. అందుకే భువి తినటానికి డైనింగ్ టేబుల్ మీద కూర్చుంటే అవని వెళ్ళి భువికి కడుపు నిండా కొసరి కొసరి తినిపించి ఇక పడుకోపో అన్నది. భువి అక్క వాకింగ్ చేసి పడుకుంటా అని మెల్లిగా గార్డెన్లోకి వెళ్ళింది. భువి ఆ ల్యాండ్ విషయం ఆల్రెడీ గిరిధర్తో మాట్లాడింది. ఆ లావాదేవీలు తర్వాత చూసుకుందాము కానమ్మా, నువ్వైతే నువ్వు అనుకున్న పని మొదలు పెట్టమని గిరిధర్ చెప్పాడు అనేసి భువి తన పనులు వేగవంతం చేయటానికి కార్తిక్కి ఫోన్ చేసింది. కార్తిక్ ఫోన్ లిఫ్ట్ చేసి చెప్రా బంగారం అన్నాడు. భువి, బావగారు ఇక మీరు ప్రయాణానికి సిద్ధంగా ఉండండి. మీ జీవితం ఇప్పటి వరకు ఒక తీరు, ఇప్పటి నుంచి మీరు మలుచుకునే తీరును బట్టి మీ జీవితం ఉంటుంది అన్నది. కార్తిక్ నవ్వుతూ, ఒకప్పుడు కార్తిక్ కాదు బంగారం, ఇప్పుడున్నది భువీమ మా జీవితంలో ఉంటే నాకంటే మా అమ్మ నా జీవితాన్ని ఎలా తీర్చిదిద్దుతుంది అనేది నేను తెలుసుకోగలను. జీవిత పాఠాలు నేర్పావు, అక్కడికి వచ్చాక ప్రేమ పాఠాలు కూడా నేర్పించావనుకో నా లైఫ్ సెట్ అయిపోద్ది అన్నాడు. భువి వయసులో పెద్దవారు కాకుంటే పెద్దవారు నాకంటే అనుభవం ఎక్కువ ఉంటుంది. మిమ్మల్ని తిట్టాలి అంటే బాధగా అనిపిస్తుంది. కానీ ప్రేమ పాఠాలు చెప్పమని ఒక బిడ్డలా అర్థిస్తుంటే చెప్పాలనిపిస్తుంది. కానీ ఎలా చెప్పను మీకు అని అన్నది. కార్తిక్, కొడుకు జీవితం చక్కబెట్టుకోవటానికి లేదంటే అమ్మలా చెప్పు. అరే ఎదవా అలా కాదురా ఇలా అని చెప్పు. భగవంతుడి జ్ఞానం అందరికీ ఇవ్వడు బంగారం. ఇచ్చినా కానీ చాలామంది దుర్వినియోగం చేసుకుంటారు. నీకు ఇచ్చిన జ్ఞానాన్ని 100కి 1000గా మార్చి అందరి శ్రేయస్సు కోరుకుంటావు. అందుకనే నీ లాలన మాటలతో నేనొక మనిషిగా మారాను. ఆ మనిషికి ప్రేమను దక్కించుకోవాలి. తప్పటడుగులు వేస్తున్నాను అంటే అమ్మలా ప్రేమగా చెప్పావు. నాకు ప్రేమ పాఠాలు రాకనే కదా ప్రేమలో ఓడిపోయాను. నా ఓడిపోయిన ప్రేమలో నిజాయితీ చూసే కదా అమ్మలా ఆదరించటానికి వచ్చావు. నాకన్ని తెలివితేటలు లేకనే కదా నువ్వు నన్ను కాంటాక్ట్ అయిన మరో నిమిషమే నీరజ ముందు వాలిపోవటానికి అలా తప్పటడుగులు వేయకూడదు అని అప్పుడు చెప్పావు. ఇప్పుడు నాన్నలా కొట్టి చెప్పు, ఫ్రెండులా తిట్టి చెప్పు, అక్కలా సలహాలివ్వు, చెల్లిలా అల్లరిగా చెప్పు. నాపై నీకు ఫుల్ రైట్స్ ఇచ్చేస్తున్నా బంగారం అని అన్నాడు. భువి నవ్వుతూ, అయితే అమ్మలా ప్రేమగా చూశాను కదా, ఇప్పుడు ఫ్రెండ్లా ఒరే ఎదవా వెంటనే బ్యాగ్ సదురుకొని బయలుదేరు, ఇక్కడికి వచ్చాక ఎగ్జైటింగ్గా కనిపించావనుకో తొక్కి పట్టి నాన్నలా తాట తీస్తా, ఖబర్దార్ గుర్తుపెట్టుకో. నువ్విక్కడికి వస్తే ఎలా ఉండాలి అనే స్క్రిప్ట్ అక్కలా పంపిస్తా, 1కి 10 సార్లు చదువుకొని జాగ్రత్తగా ఫాలో కా. గతంలోలా మూడీగా ఉండకు, భవిష్యత్తులో త్వరపడకు, మందు జోలికి అసలు వెళ్ళకు, వెళ్ళాల్సి వస్తే చాలా కంట్రోల్గా ఉండు. మందు జోలికి వెళ్ళనంతసేపు నేను కంట్రోల్ చేస్తా, కానీ దాని జోలికి వెళ్ళాక నా చేతుల్లో కూడా ఏమీ ఉండదు, ఇది మాత్రం రిక్వెస్ట్ అన్నది. కార్తిక్, ఇదంతా నువ్వు నా కోసమే చెప్తున్నావు, కానీ 99% ట్రై చేస్తా అన్నాడు. భువి అందరూ ఇంట్లో ఉన్నారు అని గార్డెన్లో మాట్లాడుతుంది. మగవాళ్ళందరూ టెర్రస్ మీద ఉన్నారన్న ఆలోచన భువికి రాలేదు. వాళ్ళేదో రూమ్లో మందు తాగుతున్నారు అనుకుంది, కానీ టెర్రస్ మీద ఉన్నారన్న సంగతి తెలియక గార్డెన్లో మాట్లాడుతూ ఉంది. దేవ్ అంత క్రితం నుంచి భువిని చూస్తూనే ఉన్నాడు. వాకింగ్ చేస్తూ మాట్లాడుతుంది. ఏదో టెండర్ విషయం గురించి మాట్లాడుతుంది అనుకుంటున్నాడు. భీమ్ ఒక సూట్ కేసుతో వచ్చాడు. భీమ్, ఏంటి అన్నలు? భువి, ఏంటి అన్నలు అని అంటే భీమ్, విజ్జు అర్జెంటుగా నిన్ను లాగిన్ అవ్వమన్నాడు, నీ ఫోన్ బిజీ వస్తుందని నాకు ఫోన్ చేశాడు అని అన్నాడు. భీమ్ తెచ్చిన ల్యాప్టాప్ దాన్ని ఓపెన్ చేసి భువి ముందు పెట్టాడు. భువి చుట్టూ చూసింది. గబగబా ఏదో టైప్ చేస్తా కాస్త ముఖంలో టెన్షన్.
అదే బ్రీట్ కేసులో సీక్రెట్గా చాలా పకడ్బందీగా ఒక సెల్లు ఉంది. గబగబా ఆ సెల్లు తీసుకుంటూ తన చేతిలో సెల్లు భీమ్కి ఇచ్చింది. దేవ్ కనుబొమ్మలు ముడిపడ్డాయి. అదేంటి, దానికి ఒక సెల్లు ఉంది, వాడికి ఒక సెల్లు ఉంది, ఈ సెల్లు అందులో అంత సీక్రెట్గా ఏంటి అనేసి ఆలోచిస్తున్నాడు. భువి ఆ సెల్లు తీసుకొని ఒక అరగంట మాట్లాడింది. అరగంట మాట్లాడాక తాను ప్రశాంతత పొందింది. సెల్ ఆఫ్ చేసి భీమ్కెళ్ళి చూసి చిరునవ్వు నవ్వగానే భీమ్కి అర్థమైంది ప్రాబ్లం సాల్వ్ అయింది అని. వెంటనే ఆ సెల్లు అదే బ్రీట్ కేసులో చాలా సీక్రెట్గా పెట్టేసి కంప్యూటర్లో ఏదో నొక్కేసి, ఈ ల్యాప్టాప్ చాలా జాగ్రత్తగా అన్నలు అన్నది. భీమ్ చిరునవ్వు నవ్వుతూ, నిన్ను నీ వస్తువులను నా కంటికి రెప్పలా గుండెల్లో పెట్టుకొని చూసుకుంటానమ్మా అన్నాడు. నెక్స్ట్ ఎపిసోడ్ కోసం సబ్స్క్రైబ్ చేయండి. నా మంచి బంగారాలు కాదు, లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. అన్ని ఎపిసోడ్ల కోసం బెల్ ఐకాన్ టచ్ చేయండి.